హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం.
Hello sir, praise lord sir.
మీ పేరెంట్ ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్ నా పేరు ఇజ్రాయిల్, వైజాగ్ నుంచి కాల్ చేస్తున్నాను.
మంచిదండి, ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి.
అలాగే సార్. అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
ప్రైజ్ the lord Israel బాబు, చెప్పండి.
అయ్యగారు ఇప్పుడు షద్రకు మెషాకు అబేద్నెగోల కోసం చెప్పారు కదా సార్, అగ్నిగుండం కోసం.
అవును,
అక్కడ దానియేలు ఉన్నారు కదండి, దానియేలు మరి
మంచి ప్రశ్న. మరి దానియేలు సంగతి ఏంటి, ఆయన మొక్కాడా అని అడుగుతారు మీరు.
అవును అవునండి.
అక్కడ విషయం ఏంటంటే, దానియేలు ఎంత టాప్ పొజిషన్లో ఉన్నాడంటే దానియేలును వాళ్ళు టచ్ చేయలేకపోయారు. దానియేలు నంబర్ టూ పొజిషన్లో ఉన్నాడు. ఆయన దానియేలు ప్రధానమంత్రి.
అయ్యారు.
దానియేలు రెండవ అధ్యాయం చూడండి.
అయ్యారు.
అప్పుడు రాజు రెండు నలభై ఎనిమిది అండి, దానియేలు రెండు నలభై ఎనిమిది. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను.
అవునయ్యారు.
Next to king number two పొజిషన్లో దానియేలు ఉన్నాడు. అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసుకొని రికమెండేషన్ చేశాడు కనుక రాజు ఈ ముగ్గురికి షద్రకు మేషాకు అబేద్నెగో అనే వాళ్లకు అవకాశం ఇచ్చి సంస్థానము మీద విచారణకర్తలనుగా నియమించెను. అయితే దానియేలు డైరెక్ట్గా రాజసన్నిధిలో ఉండెను అని ఉంది రెండు నలభై తొమ్మిది.
అవును,
అయ్యారు.
అయితే మూడవ అధ్యాయంలోకి వచ్చినప్పుడు ఎనిమిదవ వచనం, ఆ సమయమందు కల్దీయులలో కొందరు ముఖ్యులు వచ్చి యూదుల పైన కొండెములు చెప్పి
అయ్యారు. అయ్యారు.
రాజు నెబుకద్నెజరునొద్దు ఇలాగూ మనవి చేసి, రాజు చిరకాలము జీవించునుగాక, రాజా తాము ఒక కట్టడను నియమించి తిరి. పన్నెండు, రాజా తాము షద్రకు మేషాకు అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను రాచకార్యములను విచారించుటకు నియమించి తిరి. ఆ మనిషి కంప్లైంట్ అంతా వీళ్ళ మీదనే నడుస్తుంది.
ఓహో,
అయితే వాళ్ళకంటే హయ్యర్ పొజిషన్లో దానియేలు ఉన్నాడు, రాజ్యానికి ప్రధానమంత్రిగా.
అవునయ్యారు.
వాళ్ళ మీద ఈ ఈ కొండగాండ్రు కంప్లైంట్ చేసిన వాళ్ళ యొక్క దృష్టి పడడము కానీ ఆయన మీద ఏదైనా చెప్పడానికైనా అవకాశం లేదు, నెక్స్ట్ టు కింగ్ అన్నమాట.
ఆహా.
అలాగ దానియేలు అక్కడ తప్పించుకున్నాడు కాబట్టి ఆ తర్వాత వాళ్ళందరూ పగబట్టి ఉన్నారు కనుక ఆరవ అధ్యాయంలో వాళ్ళు ఏం చేశారంటే దర్యావేషు కాలంలో దానియేలు మీద కూడా పగ తీర్చుకోవడానికి మళ్ళీ ఇంకో శాసనం కల్పించారు వాళ్ళు.
అయ్యారు. అయ్యారు.
అవునయ్యారు.
అప్పుడు దానియేలు మీద టార్గెట్ పెట్టారు.
అవునయ్య.
దానియేలు అనుదినము మానక ముమ్మారు ప్రార్థన చేసి మోకాళ్ళుని ప్రార్థన చేసి యెరూషలేము తట్టు తమ గది తలుపులు తెరవబడి ఉండగా మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు, ఇతని ప్రార్థన మానడు ఎట్టి పరిస్థితులు అని. అప్పుడు దర్యావేషు కాలంలో ప్రార్థన చేయొద్దు అనే శాసనం పుట్టించారు. మళ్ళీ
ఓ
ఎవడైనా ప్రార్థన చేస్తే సింహాల గుహలో పడద్రోస్తాం. ఎందుకంటే ఈ షద్రకు మేషాకు అబేద్నెగోల టైంలో దానియేలు తప్పించుకున్నాడు కనుకనే మళ్ళీ ఈయన మీద టార్గెట్ పెట్టారు. అదే శత్రువులు వాళ్ళే.
ఓహో, thank you అయ్యారు.
అది ఇప్పుడు ఇక్కడ కల్దీయుల కాలములో అంటే బబులోను కాలము నుండి పారసీకులది అయిపోయింది.
అయ్యారు.
ఇప్పుడు
అవునయ్యారు.
మాదీయ పారసీక రాజ్యం వచ్చింది, కానీ బ్యూరోక్రసీ అధికారులు వాళ్ళు ఉంటారు కదా,
అవునవునండి.
వాళ్ళు మళ్ళీ కుట్ర చేశారన్నమాట. రైట్,
Thank you అయ్యారు.
God bless.